నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. Summer అయితే వచ్చేసిందండి. మరి సమ్మర్ అంటే పచ్చడి స్పెషల్ కదా. నేను ఒక పావు కేజీ కొత్తిమీర నిలవ పచ్చడిని సులువైన పద్ధతిలో ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది 6 మంత్స్ వరకు మనకి నిలువ ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సింపుల్ వేలో నేను ఈ ప్రాసెస్ అనేది మీకు చేసి చూపిస్తాను, ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక పాన్ పట్టుకొని అందులోని ఒక 2 స్పూన్ల నువ్వుల నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ వేసుకోండి. నేను కంప్లీట్ కొలతలతో మీకు నేను చేసి చూపిస్తున్నానండి. ఎవరు ఫస్ట్ టైం చేసినా ఈ పచ్చడిని ఈజీగా చేసేస్తారు. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా. ఈ ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఒక కప్పు కొత్తిమీరని బాగా లోపలికి నొక్కుకొని వేసుకుంటే ఇలాగ ఒక కప్పు వస్తుంది. దీన్ని అంతటినీ ముందు బాగా శుభ్రంగా కడిగేసుకొని బాగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని పొడిగా ఉన్న తర్వాత ఇలాగ వేసేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు సిమ్లోనే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీనిని మనం కంప్లీట్గా చల్లార్చుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఈ విధంగా విడివిడిగా వేసుకుంటున్నాను. దీన్ని కంప్లీట్గా చల్లార్చుకొని ప్రక్కన పెట్టేసుకోండి. ఒక పాన్ పెట్టుకొని చిన్న స్మాల్ స్పూన్ తోటి 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల జీలకర్ర వేసుకోండి. వేసుకొని సిమ్లోనే బాగా చిటపటం అనేంత వరకు ఫ్రై చేసేసుకొని ప్రక్కన పెట్టుకోండి. ఇది కూడా కంప్లీట్గా చల్లారాలి. నేను చిన్న పోపుల డబ్బాలో స్పూన్ అయితే యూజ్ చేశానండి. మిక్సీ జార్ తీసుకొని మనం కొత్తిమీరలో వేసుకున్న ముందు చింతపండుని వేసుకోవాలండి. కొత్తిమీరను ముందే వేసేసుకోకూడదు. ఈ చింతపండుని అంతటిని మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత అలాగే ఫ్రై చేసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా వేసేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అట్లాగే మీ కారానికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. నేనైతే కంప్లీట్ ప్రాసెస్ మెజర్మెంట్తో ఇస్తున్నానండి. నేనైతే 2 స్పూన్స్ అయితే వేసాను. దీన్ని అంతటిని బాగా గ్రైండ్ చేసుకోండి, ఎటువంటి వాటర్ వేయకుండా. చూసారా, మనం వాటర్ వేయలేనప్పుడు కూడా చింతపండు వేసినప్పుడు కూడా ఇది పౌడర్లో ఎంత చక్కగా వచ్చిందో ఈ విధంగా వచ్చింది కదండి. ఇప్పుడు దీంట్లో ఇందులోని మనం కట్ చేసుకొని ఫ్రై చేసుకున్న కొత్తిమీరని అంతటిని వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎటువంటి వాటర్ కూడా వేయకుండా జస్ట్ మనం వేపుకున్న ఈ కొత్తిమీర ఆయిల్తోనే ఈ విధంగా మెత్తగా అయితే మనకి గ్రైండ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకుంటే మనకి 6 మంత్స్ వరకు నిలువ ఉండే కొత్తిమీర నిలువ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఒక పాన్ పెట్టుకొని పాన్ వేడైన తర్వాత ఒక 5 స్పూన్ల వేరుశనగ నూనె వేసుకుంటున్నానండి. ఈ వేరుశనగ నూనె అనేది బాగా వేడవ్వాలి.
ఇప్పుడు ఇందులోని నేను యూస్ చేసిన సేమ్ స్పూన్నే యూస్ చేస్తున్నానండి. ఒక 2 స్పూన్ల మినప్పప్పు, శనగపప్పు వేసుకొని కొంచెం కలర్ మారిన తర్వాత కొంచెం అంత వెల్లుల్లి తరుగును వేసుకోండి. అట్లాగే దీన్ని కూడా చిటపట మనిన తర్వాత ఇందులోని 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, కొన్ని ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం డ్రై కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం అంత ఇంగువ వేసుకొని కలుపుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్ అంతటిని వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోయినా కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చు. ఆయిల్ వేస్తే తక్కువ అవ్వదండి. ఒకవేళ మీకు తక్కువగా అనిపించిందంటే మరలా ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే మామూలుగా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, వేడి చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా కలిపేసుకుందాము. కలిపేసేసుకున్న తర్వాత 3 డేస్ అలా మూత పెట్టి ఉంచేసేయండి. లేదంటే అప్పటికప్పుడు వేసుకొనుకున్న తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది నానాలి, ఊరాలి, 3 రోజులు ఊరిన తర్వాత తినాలి అనేది ఏమీ లేదండి. అప్పటికప్పుడు వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. మరి నేను చేసిన ఈజీ ప్రాసెస్ కొత్తిమీర నిలువ పచ్చడి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు నా రెసిపీ నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.